ఇక మరో వార్త, మరో నాలుగు సీట్లకు కాంగ్రెస్ అభ్యర్థుల ఖరారంటూ ఆదిలాబాద్ ఇగో ఆత్రం సుగుణ, ఈమె టీచర్ అంట వృత్తిరీత్యా, నిజామాబాద్ టి జీవన్ రెడ్డి, భువనగిరి చామల kirankumar రెడ్డి, మెదక్ నుంచి నీలం మధుకు టికెట్లు. పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో సిఈసి భేటీ, హాజరైన సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్. మిగతా నాలుగు స్థానాలపై ఈ నెల ముప్పై ఒకటిన చర్చ అంటూ ఇగో మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు చామల kirankumar రెడ్డి భువనగిరి నుంచి, మెదక్ నుంచి అనూహ్యంగా టికెట్ చేజిక్కించుకున్నటువంటి neelam madhu. యాక్చువల్గా నీలం మధుకి పోయినసారి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లోనే మూడు నెలల కింద జరిగిన ఎన్నికల్లోనే టికెట్ రావాల్సి ఉండే. తనకి టికెట్ లిస్ట్లో కన్ఫర్మ్ చేసినాక కూడా చివరికి బీఫామ్ ఇచ్చేటప్పుడు మాత్రం తనకు అన్యాయం జరిగింది. మరో బీసీ బిడ్డను అడ్డం పెట్టి ఈయనకు టికెట్ అప్పుడు ఇవ్వకుండా కాంగ్రెస్ మొండి చేయి చూపించింది. చాలా ఇబ్బందుల పాలైండు, ఆ ఇబ్బంది పెట్టిండు. ఆ సందర్భంగా పార్టీ పైన అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొచ్చాడు. అయినప్పటికీ కూడా అది సాధ్యపడకపోతే ఇమీడియట్గా బీఎస్పీలో చేరిండు. బీఎస్పీలో చేరి కనీసం ఆ గూడెం మహిపాల్ రెడ్డిని ఓడగొడతారా అంటే అది కాకుండా ఇద్దరు బీసీలు కలిసి మళ్ళీ ఒక రెడ్డిని ఎక్కించినట్టు ఆల్రెడీ అక్కడ పటాన్చెరులో విపరీతమైన చర్చ ఇది. neelam madhu కాటా శ్రీనివాస్ గౌడ్ ఒకే దగ్గర కలిసి ఉంటే వాళ్ళిద్దరు ఓట్లు కలిపితే ఆయన కంటే ఎక్కువ, ఎవరికంటే గూడెం మహిపాల్ రెడ్డి కంటే. కానీ గూడెం మహిపాల్ రెడ్డిని ఓడగొట్టడానికి ఇద్దరు ప్రయత్నం చేసి ఇద్దరు చెరసగం ఓట్లు చీల్చుకొని ఇద్దరు కలిసి వీళ్ళే ఓడిపోయారు. కానీ ఓడించాలనుకున్న మాత్రం ఓడించలేకపోయారు. ఒకే పార్టీ నుంచి ఇద్దరు టికెట్ ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడ రెండు విషయాలు, ఒకటి neelam madhu అనేట ఆయన గతంలో బీఆర్ఎస్ నుంచి అక్కడ భంగపడి బీజే సారీ కాంగ్రెస్లోకి వచ్చి టికెట్ కోసం ముదిరాజు సంఘం నుంచి ముదిరాజు ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అని మాటిచ్చి ప్రయత్నం చేసిండు. దాన్ని నమ్మి కాంగ్రెస్ లిస్ట్లో ఫైనల్ థర్డ్ లిస్ట్లో ఆయన పేరు కూడా కన్ఫర్మ్ చేసిర్రు. కానీ ఆ లిస్ట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ చివరి నిమిషంలో కాటా శ్రీనివాస్ కూడా అలక ఇక ఆయన అలిగిండు, లేకపోతే ఆయన లొల్లిపెట్టిండు, లేకపోతే గోల గోల చేసిర్రు. ఎందుకంటే మరి రెండు వేల పద్దెనిమిదిలో ఆయనే ఉన్నాడు. మరి రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళందరికీ వ్యతిరేకంగా కష్టపడి కొట్లాడింది కాటా శ్రీనివాస్ గౌడ్. సో ఆయన కష్టపడ్డప్పుడు వీళ్ళెవరు లేరు కాబట్టి పార్టీని నేను నిలబెట్టినా, కార్యకర్తలను నేను నిలబెట్టుకున్నా, కార్య కార్యకర్తలు నేను కాపాడుకున్నా అనే ఉద్దేశం మీద పటాన్ చెరువులో ఆయన కష్టపడ్డాడు. అప్పుడు కాటా శ్రీనివాస్ గౌడ్కి మళ్ళీ తిరిగి మరి revanthreddy నీలం మధుని తీసుకుపోయి అప్పటి పీసీసీ అధ్యక్ష హోదాలో కండవా కప్పి ఆయనకి టికెట్ కన్ఫర్మ్ చేపిస్తే మళ్ళీ దామోదర రాజ నరసింహ ఊరుకోలేదు, అందుకోసమే మళ్ళీ కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి అన్నారు అప్పుడు. సో ఇద్దరు కలిసి చీల్చుకున్న ఓట్లతోని మళ్ళీ గూడెం మహిపాల్ రెడ్డినే గదెనెక్కిచ్చిర్రు. అది తప్పిదమని తెలుసుకున్నారు. తెలుసుకున్నాక మళ్ళీ ఈసారి కాంగ్రెస్లోకి మళ్ళీ neelam madhu వెనక్కి తిరిగి వచ్చిండు. అది కూడా మెదక్ ఎంపీ టికెట్ కోసము.
అసలు చూద్దాం మరి మెదక్లో మరి బీఆర్ఎస్ సీట్లు ఎక్కువగా ఉన్నప్పుడు మరి నీలం మధుకి ఏమన్నా కలిసి వస్తుందా? ఇది ఇద్దరు కలిపి బీఆర్ఎస్ కాంగ్రెస్ కొట్లాడుకొని రఘునందన్ రావు బీజేపీకి ఏమన్నా అవకాశం ఇస్తారా అనేది అతి త్వరలో తేలబోతుంది. ఎందుకంటే వెంకట్రామరెడ్డి పైన విపరీతమైనటువంటి ఆరోపణలు, ఎమ్మెల్సీ మాజీ కలెక్టర్ ఆయన కేసీఆర్కి అత్యంత సమీప ఏమంటారు ఆయనని స్నేహితుడు అనుకోవచ్చు, బంధువు అనుకోవచ్చు, అంతరంగికుడు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన చెప్పిన పనులన్నీ ఈయన చేసిండనే అంటారు. ఈయన కూడా ఆయనకు కావాల్సినంత లబ్ధి చేకూర్చిండనే ఉన్నది. అదంతా కూడా రఘునందన్ రావు రోజుకొకసారి బయట పెడతా ఉన్నాడు, రోజుకొక విషయాన్ని, భూముల విషయం కావచ్చు, నిన్న ఫోన్ ట్యాపింగ్ విషయం కావచ్చు, ఇవన్నీ కూడా వెంకటరామరెడ్డికి ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్తా ఉన్నారు. సో వెంకటరామరెడ్డి neelam madhu కొట్లాడి ఇక్కడ రఘునందన్ రావుకు అవకాశం ఇస్తారేమో అని కనపడతా ఉంది. మరి కాంగ్రెస్ నుంచి ఇంత మంచి అవకాశం వచ్చిన neelam madhu ఈసారి నిలబెట్టుకుంటాడో మరి ఏం చేసుకుంటాడో చూద్దాం, అర్థమై అయిపోతుంది మనకు కూడా. ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఈయన పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఆ బ్రదర్స్కు సంబంధించి అట్లే ఎంటైర్ నల్గొండ జిల్లాలో అందరి ఆశీస్సులు, అందరి బ్లెస్సింగ్స్, అందరి ఏమంటారు వాటిని ఆయన మీద ఉన్నాయి. చామల కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళతో అంత బాగా ఉంటాడు, ఆయన ఖచ్చితంగా కూడా టికెట్ ఇస్తే గెలిపించుకుంటామని చెప్పి కూడా అధిష్టానానికి హామీ ఇస్తేనే కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చిర్రు. ఇక్కడ తీన్మార్ మల్లన్న కూడా ప్రయత్నం చేసుకున్నాడు, అప్లై చేసుకున్నాడు, కానీ ఆయనను కూడా ఈసారి కూడా మొండి చెయ్యే. గతంలో అదే చేసిర్రు, ఇప్పుడు అదే చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు ఎక్కడో కరీంనగర్లో నిలబడమని చెప్పి అంటున్నారు. అదే మున్నూరు కాపు బిడ్డను తీసుకుపోయి ఇంకో మున్నూరు కాపు పైన నిలబెట్టి వాళ్ళని ఆగం చేయనీకే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతూ ఉంది అధిష్టానం. మనం కూడా ఒకసారి మాట్లాడదాం మల్లన్నతో. అసలు నిజంగానే ఆయనకు మరి టికెట్ ఇస్తా అని చెప్పి ఇవ్వట్లేదా, లేకపోతే ఈయన అడిగిన చోటు ఇవ్వట్లేదా, ఏం ఇబ్బందులు పెడుతున్నారు అనేది ఒకసారి మనం కూడా లైవ్లో అడిగే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కూడా తను కూడా లైవ్లో ఉంటాడు కాబట్టి శనార్తి తెలంగాణ వార్తలల్లా. సో మనం కూడా మన ఛానల్ ద్వారా ఒకసారి తనకి ఎందుకు ఇట్లా అవకాశం ఇస్తలేరు, ఎక్కడ ఇబ్బందులు చేస్తున్నారు, మరి ఇప్పుడు ఇరవై ముప్పై మందిని గెలిపేయడానికి ఆయన ఒక కారణమైండు, అప్పుడు ప్రచారం చేసిండు, ప్రచార కమిటీ కన్వీనర్గా తిరిగిండు అని చెప్పినప్పుడు మరి ఆయనను ఎందుకు వినియోగించుకోవట్లేదు పార్టీ, ఎందుకు వినియోగించుకోవట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అవకాశం? మరి ఆయన సుటబుల్ కాదనుకుంటుర్రా, లేకపోతే ఇస్తే వాళ్ళకి ఎక్కడికన్నా వాళ్ళ చాప కిందకి నీరు తీసుకొస్తారని భావిస్తుర్రా, ఇంకేదన్నా ఇబ్బందులు కొని తీసుకొస్తాడని చెప్పి ఆలోచనలో ఉన్నారా తెలియదు కానీ, లేదంటే నిజంగా సమర్థుడు కాదని భావిస్తున్నారా? ఆయనకిస్తే ఆ పార్టీ ఆ టికెట్ ఆయనకి సమర్థుడు కాదు, ఈయన గెలిపించుకోలేడు, గెలవలేడు అనే ఒక ఆలోచనలో ఉన్నారా మరి అనేది కూడా తెలుసుకుందాం మనము. ఆయన ఉద్దేశాన్ని ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో సీఈసీ భేటీ, హాజరైన C M Revanth, deputy C M Bhatti, మంత్రి ఉత్తమ్. మిగతా నాలుగు స్థానాలపై ఈ నెల ముప్పై ఒకటిన చర్చ అంటూ ఇగో తెలంగాణలో నా నాలుగు లోక్సభ స్థానాలకు కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థులను ప్రకటించింది. ఆదిలాబాద్ నుంచి ఆత్రం సుగుణ, నిజామాబాద్ టి జీవన్ రెడ్డి, భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మెదక్ నుంచి నీలం మధుకు అవకాశం కల్పించింది. మిగతా నాలుగు స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై ఈ నెల ముప్పై ఒకటిన మరోసారి భేటీ కావాలని నిర్ణయించింది. బుధవారం ఏఐసీసీ హెడ్ ఆఫీస్లో పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో Congress central commission election sorry Congress central election committee C E C భేటీ జరిగింది. సిఈసి సభ్యులుగా సోనియా గాంధీ, కేసీ వేణుగోపాల్, అంబికా సోని, ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులు హాజరు కాగా తెలంగాణ నుంచి పార్టీ రాష్ట్ర incharge Deep Das Munshi, C M, P C C chief Revanth Reddy, deputy C M Bhatti Vikramarka పాల్గొన్నారని చెప్పి ఈ వార్త.